మంచిగా చంపకముందే ముప్పై ఏళ్ళు ఖరారు చేసుకొని సంపాదని డిఎస్పీ సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. సాగు ముందే డబ్బులు తీసుకున్నాడు, సాగు ముందే డబ్బులు తీసుకొని
మృతుని బంధువులు మెంచు చక్రయ్య గౌడ్ గారి మృతుని బంధువులు ఈరోజు నూతనకల్లో ధర్నా చేస్తున్నారు. డిఎస్పీ గారిని సస్పెండ్ చేయాలి. సో డిఎస్పీ గారు ఉంటే ఈ యొక్క కేసుకు న్యాయం జరగదని చెప్పేసి అని అంటున్నారు. స- అమ్మ చెప్పమ్మా, మీకు మీ డిమాండ్ ఏంది? మీరు ఎందుకు?
నా నిర్ణయం ఏందా, ఖచ్చితంగా దీని వల్ల డిఎస్పీ గారి వల్లనే నా భర్త చనిపోయిండు. ఆయన ఆయన ఆమె లేకపోతే నా భర్త చచ్చిపోతాడు కాదు, నా భర్త చచ్చిపోయిండు కాదు బాబు, నా భర్త చచ్చిపోయింది కాబట్టి నాకు న్యాయం జరగాలి, వాళ్ళ కురిశిక్షలు కావాలి. డిఎస్పీ గారు తప్పకుండా సస్పెండ్ కావాలి, పీడీ యాక్ట్ కేసు చేయాలి, వాళ్ళను పీడీ యాక్ట్ కేసు ఖచ్చితంగా చేయాలి. వాళ్ళ ఊళ్ళోకి వస్తే జనం అంతా భయపడతారు. అందువల్ల పీఆర్టీఎస్ కేసు కావాలి, వాళ్ళు ఉరిశిక్ష కావాలి, ఇప్పుడు సస్పెండ్ కావాలి ఖచ్చితంగా.
వేణారెడ్డి వేణారెడ్డి పాత్ర చాలా ఉంది ఇందులో. వేణారెడ్డి కోట్ల డబ్బు తీసుకున్నాడు, వేణారెడ్డి కోట్ల డబ్బు తీసుకున్నాడు కాబట్టి డిఎస్పీ ఇంత ధైర్యంగా ముందుకు రాగలుగుతున్నాడు. మళ్ళీ సస్పెండ్ అయినా తిరిగి రావడానికి కారణం కూడా నాయకుల సపోర్ట్ తోటే వస్తున్నాడు. డిఎస్పీ మాత్రం అసలు రావద్దు, ఆయన సస్పెండ్ కావాలి తప్పకుండా. వీళ్ళందరూ కూడా మా ఊర్లో అంటూ అడుగు పెట్టకూడదు. ఊర్లోకి వస్తే ఊర్లో జనం బతకనియడు, మళ్ళీ కూడా మా మంచి ఎక్కడైనా చంపినట్టే మమ్మల్ని కూడా చంపుతాడు అనేది ప్రజలందరి అభిప్రాయం. కాబట్టి వాళ్ళు ఊర్లో అంటూ అడుగు పెట్టద్దు, వాళ్ళకి తప్పకుండా శిక్ష పడాలి.
లైఫ్ వీళ్ళ నిందితుల కఠిన కఠినంగా శిక్షించి వాళ్ళ మీద తప్పనిసరిగా పీడీ యాక్ట్ చేయడానికే ఊరు ఊరికి ప్రతి ఒక్కరికి ఇంటింటికి గడప గడపకి సమస్య ఉంది. వాళ్ళందరినీ పీడీ యాక్ట్ పెట్టాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఈ డిఎస్పీ దాంట్లో మాత్రం చాలా మతలబు ఉంది. డిఎస్పీ రవిని మాత్రం వెంటనే సస్పెండ్ చేయాలనేది మా ఆలోచన.
అన్నాడు ముందు పడ్డాడు, లేకపోతే వాడు పడకపోవు. వాడు రాకముందే సూర్యాపేట స్థానం అన్ని డబ్బులు పంచారు చేసిండు వాడు. ఒక్కొక్క సెల్లులలో కొట్టిండు, సెల్లులలో కొట్టబట్టిన సెల్లులలో వచ్చే మంది దొరికి ఇప్పుడు కేసులు అయ్యాయి. వాడికి నెలల కింద నుంచే ప్రయత్నం డిఎస్పీకి తెలుసు. వాడు భూమి చెల్లులలో కొట్టిండు, ఒక్కొక్క సెల్లులకు డిఎస్పీకి పుష్కలంగా కొట్టిండు. చెట్టు వచ్చే వరకు మన డిఎస్పీ గారు వల్లనే వాళ్ళు ఊరు చేరారు. ఖచ్చితంగా డిఎస్పీ సస్పెండ్ కావాలి, వాళ్ళకి ఉరి శిక్ష కావాలి. ఊళ్ళకి రావద్దాలు, పిల్లలు వండుకుంటారు. టీఆర్కే.